ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎల్లప్పుడూ కూడా దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ, వెన్నంటే మనకు తోడుగా ఉంటూ ప్రతి అవసరతలను మనకు తీరుస్తూ ఉన్నారు కదా. నేస్తమా, నువ్వు బాధపడుతూ ఉన్నావా, నాకెవ్వరూ లేరు అని నువ్వు చింతిస్తూ దుఃఖిస్తూ వేదన పడుతూ ఉన్నావేమో. ఒక మాట చెప్పనా, నీవు లేవలేని స్థితిలో లేవనెత్తువాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. కృంగిన సమయంలో బలపరిచేవారు ఆయన మాత్రమే. నీవు ఏమీ చేయలేవని, ఏమీ నీకు రాదని నిరుత్సాహపడుతున్నావేమో, నీ వెన్ను తట్టి నడిపించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. నీవు పాపంలో పడిపోకుండా నిన్ను కాచి నీకు మంచి ఆలోచన ఇచ్చి పరిశుద్ధపరిచే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. నీకు అన్ని విషయంలో తోడుగా ఉండి నిన్ను సరి అయిన త్రోవలో నడిపించేవారు మన ప్రభువు మాత్రమే. కాబట్టి ప్రభు ప్రేమను నీవు పొందుకోవాలంటే ఆయనకు నీవు సర్వస్వం అప్పగించుకొని పరిశుద్ధంగాను పవిత్రంగాను జీవించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు తోడుగా ఉండి సహాయం చేసి అన్ని విషయాల్లో ఇంకా ఆశీర్వాదములను మేలులను కృమ్మరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ వాక్యానుసారంగా, ఈ మాటల అనుసారంగా మనము జీవిద్దాం, మన జీవితాలను మలుచుకుందాం, దేవునికి ఇష్టంగా మార్చబడదాం. Praise the lord. దేవుని స్తోత్రం. హల్లెలూయా.